h1b వీసాలకి కట్టాల్సిన ఫీజు $1,00,000 చేస్తూ ట్రంప్ మహాశయులు ఒక హుకుం జారీ చేశారు. ఆ దెబ్బతో గగ్గోలెడుతున్నారు కదా జనం. ఇక్కడే ప్రధానమంత్రి మోడీ గారి నోటి నుంచి ఒక ఆణిముత్యం జాలువారింది. అదేమిటంటే, అందుకే నేను చెప్పా, అస్సలు విదేశాల మీద ఆధారపడటమే మనకు శత్రువు. అందుకే నేను చెప్పా, అసలు కాంగ్రెస్ విధానాల వల్లనే యువత ఇలా బలైపోతుంది. నేను అప్పుడే చెప్పా. అంటే దీనికి ప్రతిగా రాహుల్ గాంధీ గారు 2017లోనే నేను చెప్పాను, మోడీ అత్యంత బలహీనమైన ప్రధాని అని 17లో చెప్పాను, ఆ మాట ఎవరు వినలేదు అన్నారు. రాజకీయాలు బాగానే ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు ఎంత తెలివైన వాళ్ళు కాకపోతే అక్కడ ట్రంప్ మనసులో వచ్చిన ఆలోచనకి కాంగ్రెస్ ప్రభుత్వం విధానాలకి ముడిపెట్టారంటే ఇక వెంటనే ఇప్పుడు డ్యాన్సులు మొదలుపెట్టేసే ఉంటారు. ఎవడేం చెప్పినా కూడా దాన్ని బట్టి వేసుకొని దానికి తగ్గట్టుగా డ్యాన్సులు డప్పు కొట్టడానికి. ఈ ట్రంప్ను గెలిపించమని చెప్పేసి ఎవరు అమెరికాకి వెళ్ళి మరి ప్రచారం చేసి వచ్చింది. అప్పుడు కుదరలే. ఇప్పుడు ఆయనంతటా ఆయనే గెలిచాడు. అంటే ఈయన ప్రచారం చేస్తే గెలుస్తాడు, లేకపోతే లేదని కాదు. ఆ ట్రంప్ని నెత్తిపెట్టి పెట్టుకున్నారు కదా. కాంగ్రెస్ విధానాలే కారణమైతే ఇంతమంది అమెరికాలో ఉద్యోగాలు ఎలా చేయగలుగుతున్నారు? సరే, అది వదిలేసేయండి. ట్రంప్ గారు ఇప్పుడు వేశారు $1,00,000 ఫీజు. యూకేలో ఏం చేసామని చెప్పేసి మరి మన వాళ్ళని గో బ్యాక్ అంటున్నారు. మిగిలిన కెనడా, పోనీ ఆస్ట్రేలియా, రష్యా ఇప్పుడు రమ్మంటుంది కదా. అంటే విదేశాల్లో మన వాళ్ళు, మన డయాస్పోరా, మన కమ్యూనిటీ వాళ్ళు మనకి ఘనమైన స్వాగతం పలికినప్పుడు మాత్రం ఎక్కడ చూసినా ఇండియన్లు ఉన్నారు, మాకు చాలా గర్వకారణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు ఉన్నారు, పర్ క్యాపిటా ఇన్కమ్ దేశంలోనే తెలుగు వాళ్ళు ఒక జాతి నెంబర్ 1గా అవ్వాలి, ప్రపంచంలో భారతీయులు నెంబర్ 1గా అవ్వాలి అంటారు. ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం కాంగ్రెస్ విధానాల వల్ల జరిగిందా? ఒక పని చేయండి మోడీ గారు, అందరినీ వెనక్కి వచ్చేయమనండి, చూద్దాం, ఆత్మగౌరవంతో బతుకుతాం ఎక్కనైనా అంటే. ఏంటి సార్ ఇది? మీరు వర్షాలు పడుతున్నప్పుడు రాడార్లకు అందవు కాబట్టి వెంటనే అప్పుడు మిసైల్స్ చేయమన్నాను, అప్పుడు టార్గెట్ చేయమన్నాను అని చెప్పినంత ఈజీ కాదు సార్ ఇది. మీకు తెలుసు, తాత్కాలికంగా ఒక పాలకుడు తీసుకొచ్చినటువంటి పాలసీని మీరు గత 20-30 ఏళ్ళుగా మన యువకులు, మన ప్రతినిధులు దేశ విదేశాల్లో మన కీర్తి పతాకాలని ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్న వాళ్ళు ఒక పాలసీకి ముడిపెట్టేస్తారా? తాత్కాలికంగా వచ్చిన ఒక కష్టాన్ని కాంగ్రెస్ కంటగట్టేస్తారా దీనివల్ల వచ్చిందని చెప్పేసి? ప్రపంచమంతా ఇదే ట్రెండ్ ఇక. ఇక్కడ మన బలహీనత బయటపడుతుందన్నమాట. అమెరికా మీద ఏ దేశం మీదైనా అతిగా ఆధారపడటాన్ని తగ్గించుకోవాలి అనేది అతి సర్వత్రా వర్జయత్ అనేది ఎప్పటి నుంచో ఉన్నదే. అతిగా రాసుకు పూసుకు తిరిగిన ఫలితమే ఇది. ట్రంప్కి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాల్సింది అనేది 2021లో అన్న అర్థం చేసుకోవాల్సింది. ఏది మనకి క్లోరోక్విన్లు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవ్వకపోతే వాళ్ళ మీద మేము దాడి చేస్తాం, బెదిరిస్తాం అని చెప్పేసి కరోనా టైంలో ఆయన అన్నప్పుడన్నా అర్థం చేసుకోవాల్సింది ఈ మనస్తత్వాన్ని. ఆత్మనిర్భర్ భారత్ని మీరు ప్రవేశపెట్టారంటే వెల్ అండ్ గుడ్, ఓకే. కానీ కాంగ్రెస్ పాలిత ప్రాంతాలను, ఆ విధానాలను దాన్ని సాకుగా చూపించడం ఏంటి ఇప్పుడు ట్రంప్ చేసిన దానికి? ఏమైనా ఇది కొద్దిగా సెన్సిబుల్గా ఉందే ఈ టైంలోనే? మరి మనదేమి ప్రోడక్ట్ బేస్డ్ ఎకానమీ ఏం కాదు, మనది సర్వీస్ బేస్డ్ ఎకానమీ. మనం చేసే ఎక్స్పోర్ట్స్ కూడా సర్వీస్ బేస్డ్. అలాంటప్పుడు మీరు ప్రోడక్ట్ బేస్డ్ ఒక IT ప్రోడక్ట్ని లేదు ఒక ఎకాలజీని అన్న ఎవాల్వ్ చేయగలిగారా? భారతదేశంలో అలాంటి పరిస్థితులు కనుక మీరు క్రియేట్ చేయగలిగితే ఏంటి, మీకు 11 ఏళ్ళు ఇచ్చారు కదా పవరు, మొత్తం 15 ఏళ్ళు మీకు పవర్ ఇచ్చినా కూడా మీరు చేయకుండా గత ప్రభుత్వ విధానాలతోనే ఇది తలెత్తింది అనడం నిర్లక్ష్యపూరిత రాజకీయ ప్రేరేపిత నినాదము, లేదంటే ఆరోపణగానే చూస్తారు ఎవరైనా. శామ్ పిట్రోడాను అప్పటప్పుడు రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలతోనే IT revolution అనేది ఇండియాలో ప్రారంభమైంది. మాంటెక్ సింగ్ అహ్లువాలియాలు కానీ వీళ్ళందరూ సంస్కరణలకి పితామహులు వాళ్ళు. పివి నరసింహారావు గారు వాళ్ళు వేసిన బాటలో మీరు నడుస్తూ వారు వేసిన విధానాలను మేము అమలు చేస్తున్నామని చెప్తూ సడన్గా ఇలా మాట్లాడటం కరెక్ట్ పద్ధతి కాదు. ట్రంప్కి ఎందుకు ఇలా వసూలు చేయబోతున్నాడు అంటే, ఒకటి తాను లోకల్ అమెరికన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అని చెప్పడం, రెండవది తన రోజు రోజుకు పెరిగిపోతున్న అప్పుని పూడ్చుకోవడం. మన గత వీడియోలో చెప్పాం ఎందుకు ట్రంప్ ఇంతగా టారిఫ్ల రూపంలో ఇతర దేశాల మీద విపరీతమైన పన్నులు వేస్తున్నాడు అని. ఎందుకు అంటే ఆ దేశం అప్పు $32 బిలియన్ ప్రతి ఏటా కట్టాల్సి వచ్చింది. వడ్డీ రూపంలో కూడా ఉంటుంది. ఇన్ని లక్షల కోట్ల అప్పు పెరిగిపోతూ ఉన్నప్పుడు బడ్జెట్ కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఆదాయం ఎలా అంటే ఇలా పన్నుల రూపేణా మాత్రమే చేయగలుగుతున్నారు అనేది. అంటే ఒకటి వ్యయం తగ్గించుకోవడం, రెండవది ఆదాయం పెంచుకోవడం. ఆదాయం పెంచుకోవడం అనే కోణంలో ఇతర దేశాల నుంచి వస్తున్న ఉత్పత్తుల మీద కనుక పన్నులు పెంచితే ఆదాయం పెరుగుతుందనేది.
ఇది ఆయన తీసుకున్న విధానం. దీనికి ప్రతిగా భారత్ ఏం చేస్తుంది? ఇలా ఆరోపణలతో, రాజకీయ ప్రేరేపిత వాదనలతో ప్రతిపక్షం మీద ఆరోపణలు చేయొచ్చు, తాత్కాలికంగా ప్రజలు నమ్మొచ్చు. కానీ కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలు ఎవరి మదిలోంచి వెళ్ళిపోవు. నమస్తే మోడీ, నమస్తే ట్రంప్, హౌడీ మోడీ, ఈ కార్యక్రమాలు చూశారు కదా. మరి మీకు అంత క్లోజు, my dear friend అని పిలిపించుకోగలిగి బర్త్డేకి శుభాకాంక్షలు. ఇప్పుడు 70 ఏట ప్రవేశించడం అనేది ఏ వ్యక్తికైనా కూడా అద్భుతమైన ఒక ఇదే, అందులోనూ అత్యున్నతమైన పదవిలో ఉన్న వ్యక్తులు. కానీ ఇంతగా సాగిలపడేలాగా మీడియాని గుప్పిట్లో పెట్టుకున్న మీరు చివరికి నిస్సహాయంగా ఇందుకే నేను వేరే దేశం మీద ఆధారపడటం తగ్గించాలి అంటానన్నప్పుడు, ఇందుకే అన్నప్పుడు ఎలా అన్నది కూడా చేపించగలిగి ఉండాలి, ప్రజలకి దిశానిర్దేశం చేయగలిగి ఉండాలి. అది లేనప్పుడు చిన్న గణేష్ విగ్రహాన్ని కూడా మనము చైనా నుంచి దంపు చేసుకుంటున్నామంటే అది తయారీ రంగంలో అలా ఇతర దేశాలకు కూడా ఇతర దేశంలో వినియోగమయ్యే వస్తువుల్ని తయారు చేయగలిగిన కెపాసిటీ చైనాది. మరి మనం ఏం చేస్తున్నాము? ఎప్పటికప్పుడు సెంటిమెంట్ రెచ్చగొట్టుకుంటూ ban on China, ban on Turkey, ban on Pakistan, ఇలా ఎప్పటికప్పుడు స్లోగన్లు ఇచ్చి ఆ వేడి తగ్గిన తర్వాత మళ్ళీ యథాప్రకారం మారిపోతున్నాం. 11 ఏళ్లుగా మీకు అప్రతిహత విజయాలు అందించిన భారత ప్రజలు ఈ రోజున ట్రంప్ వేసిన ఒక h1b visa bomb కారణంగా ప్రతిపక్షం మీద మీరు సాకు వేయడం అనేది కరెక్ట్ కాదు. అవునా కాదా అనేది మీకు చరిత్ర చెప్తుంది, రాబోయే రోజుల్లో పరిణామాలు కూడా. రేపొద్దున ట్రంప్ దీన్ని కనుక వెనక్కి తీసుకున్నారనుకోండి, అది మా లాబీయింగ్ ఫలితమా అని మీరు చెప్పకూడదు. ఎందుకంటే దీనికి డెబిట్ వేరే వాళ్ళ ఖాతాలో వేసినప్పుడు క్రెడిట్ మీ ఖాతాలోకి ఎలా తీసుకుంటారు? రాబోయే రోజుల్లో ఏంటి దీని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటే, ఇది ఇలా కంటిన్యూ అయితే మనకి రియల్ ఎస్టేట్ రంగంలో డబ్బులు వచ్చేది బాగా శాలరీలో వచ్చే రంగాల నుంచి. వారు పెట్టుబడులు పెట్టడం తగ్గిస్తారు, ఇళ్ళు కొనడం మానేస్తారు, ఈఎంఐలు కట్టడం తగ్గిపోతుంది, ఉద్యోగాలు కాస్త కూస్త మాయమవుతాయి, కొత్తగా డాలర్ డ్రీమ్స్ ఉండవు అమెరికాకి. సో ఈ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దాదాపుగా నిలిచిపోయింది, రేట్లు పెరిగి ఒక శాచ్యురేషన్ లెవెల్కి వెళ్ళాయి, ఇక తగ్గట్లేదు, కొనుగోళ్లు జరగట్లేదు అన్నది ఇంకా భారీగా ఉంటుంది ఆ ఎఫెక్ట్. ఇప్పుడిప్పుడే అమరావతిలో లేస్తుంది లేస్తుంది అన్న ఈ రంగాన్ని సావు దెబ్బతీస్తుంది ఈ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్. ఇది సత్యం. ఇప్పటికే ఏఐ టూల్స్ కానివ్వండి, లేదంటే మరో రకంగా కానివ్వండి, మనకి అనేక రకాల దెబ్బలు తగులుతున్నాయి.
తగులుతున్న తరుణంలో కొత్తగా బ్యాంకు లోన్లు, లోన్ గ్యారంటీలు, ఈ ఉద్యోగాలు ఇప్పటికే జస్ట్ ఈ నిర్ణయం వెలువడటానికి ముందే మా మేనల్లుడితో మాట్లాడితే అతని ప్రాజెక్టు అయిపోయింది. ప్రాజెక్ట్ షిఫ్ట్ చేస్తున్నారు కోస్తారికా ఇంకో చోట కంట్రీస్కి. సో వేరే ఉద్యోగం వెతుక్కుంటున్నానన్నారు, వెతుక్కున్నాడు, ఫైన్. కానీ ఇకపై ఇలా వెతుక్కునే వెసులుబాటు కూడా రాకుండానే లే ఆఫ్లు ప్రకటించవచ్చు. ఎందుకంటే ఒక జూమ్ మీటింగ్లోనే సంథింగ్ నాకు గుర్తులేదు సరిగ్గా, మైక్రోసాఫ్ట్ ఏదో ఒక పెద్ద కంపెనీని లేపి పడేసింది 2000 మందిని 20 నిమిషాల జూమ్ మీటింగ్లో. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. మనకి హైదరాబాదు చుట్టుపక్కల రెంట్లు ఉంటున్నాయి కదా, 30,000 డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు. ఇక అలా 30,000 ఇవ్వడానికి ఎవడు ముందుకు రాడు, చచ్చినట్టు 20,000కి దిగాల్సిందే. దిగలేదనుకోండి ప్రకృతి దింపుతుంది. ఇవి క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్. రాజకీయంగా మనకి వచ్చిన కష్టాన్ని వేరే పార్టీ మీద నెట్టేయటం ఈజీనే, కానీ మనకు వచ్చిన కష్టాన్ని రెంట్ రూపంలో మనం వేరే వాడి మీద సాకు చూపించేసి తప్పించుకోలేం కదా. బై.